కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని Mallapur Division కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కప్పర సాయికిరణ్ గౌడ్ అన్నారు. Mallapur Division పరిధిలోని green hills colony phase 2 రోడ్లు మరియు భూగర్భ డ్రైనేజీ పనులకు నిధులను మంజూరు చేసినందుకు కాలనీ వాసులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. కాలనీ అభివృద్ధికి నిధులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాలనీ సమస్యల పరిష్కారానికి కృషి చేసిన ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పరమేశ్వరరెడ్డికి సాయి కిరణ్లకు కాలనీ వాసులు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం మాకు న్యాయం చేసి మా ప్లాట్లు మాకు ఇప్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
Colony president, Green Hills Colony phase 2 president MD Altaf. నేను తెలుగులో ఉర్దూలో చెప్తాను. सवाल क्या था भाई, ये 3-4 साल से बहुत प्रॉब्लम था, पूरा पानी का स्टोरेज जमा हो रहा था। पानी का स्टोरेज जमा होने से यहाँ पर रोड कब्जा करे से है और वो तिरुमला अपार्टमेंट इलीगल वहाँ पर क्या कर रहा है, पूरे ड्रेनेज का पाइप लगा। एक्चुअली वो नाला नहीं होता, वो एक्चुअली मैनुअल मोरी है, उसको बड़ा कर दिए। क्योंकि 4 रोड़ा कब्जा करे तिरुमला इलीगल जो पाइप दिख रहे। उसके बाद हमारे कॉलोनी वाले, अब कॉलोनी वाले परेशानी हो रही, हर बारिश में पूरे घरों को पानी आ जा रहा था, बहुत परेशान थे। कंप्लेंट करे जाके हमारे को बोले तो कंप्लेंट करे तो हमारे को ने लाइट ले लिया, वो रिस्पांस नहीं दिया। नहीं देने के बावजूद फिर हमारे कॉलोनी के सपोर्ट करने वाले परमेश्वर के पास गए, इंचार्ज परमेश्वर के पास साई को बोले तो साई आके वो प्रॉब्लम क्या है, 5-6 प्रॉब्लम से ये प्रॉब्लम से पूरे है। फिर सही को बोले सही ले आके दिया तो परमेश्वर इमीडिएटली मेरा पार्टी का सूरत नहीं देखा, मगर एक प्रॉमिस क्या करा बोलता अल्ताफ, तुम्हारे जो कॉलोनी में इतने प्रॉब्लम है बराबर 100% मैं सॉल्व कर तुम बोल के इमीडिएटली रोड का ये नाले का ये सब अपना लगाए। तो अभी आज रोड का खुल गया, 4 साल कब्जा वो खुल गया, अभी पाइपलाइन चालू हुआ। मैं बहुत बहुत thanks बोलना चाहता हूँ हमारे साई को, फर्स्ट परमेश्वर हमारे इंचार्ज, उसके बाद हमारे साई और कार्यकर्ता जो भी है फुल सपोर्ट में। हमारे को जितना 7 प्रॉब्लम है सर, और थोड़ा रिक्वेस्ट है अपने परमेश्वर के, वो जो तिरुमला अपार्टमेंट पूरा इलीगल ड्रेनेज लाइन है वो जो है वो भी बंद करा के डालना। Thank you sir.
ఈరోజు గ్రీన్ హిల్స్ కాలనీకి అనేది మంచి రోజులు ఎట్లొచ్చినాయి అనేది మనము వీళ్ళ ముఖాలు చూస్తుంటే సంతోషంగా వ్యక్తం చేస్తారు. ఎందుకంటే గతంలో ఒక 10 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలే. ఇలా వరద బాధితులు అని చెప్పి వీళ్ళు స్థానిక కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళినా కానీ అధికారుల దగ్గరికి వెళ్తే మీరు వాటర్ స్టోర్ అయ్యే దగ్గర ఇల్లులు ఎందుకు కట్టుకున్నారు అన్నారు. ఇల్లులు కట్టుకున్నారని వీళ్ళు దగ్గరికి పోతే ఆనాడు పర్మిషన్ ఇచ్చినోడు ఎవడు? మీరే కదా. ఇది నీళ్ళల్లో నువ్వెందుకు కట్టుకుంటున్నావు ఆనాడు నువ్వు పర్మిషన్ ఎందుకు ఇచ్చినావు? ఇవాళ వీళ్ళని నీళ్ళల్లో వండబెట్టిన దాఖలు నీయే కదా. ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. గత 10 ఏళ్ల నుంచి కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చి ఇలా ఎట్లా బతుకుతున్నారని అడిగిన దాఖలు. ఇలా కాలనీ అధ్యక్షుడు ఎంత మొరబెట్టుకున్నా గానీ ఇలా ఆయనని సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఆయన already BRS party minority president, ఆయన వాళ్ళకు కూడా న్యాయం చేయలేకపోతే ఇంకెవరికి న్యాయం చేస్తాం?
ఉండని పర్లేదు, ఉండని పడుతుంది.
దయచేసి చెప్తున్నాం. ఇంకోటి చెప్పాలంటే ఇలా Mallapur Division లో గ్రీన్ హిల్స్ కాలనీకి ఈ కబ్జా అయిన స్థలం ఏదైతే ఉందో 2018 దేవేందర్ రెడ్డి లెటర్ ప్యాడ్ ఇది కబ్జా స్థలం అని చెప్పి ఆయనే పోయిండు అధికారుల దగ్గరికి. ఆనాడు పోతే చీకటి ఒప్పందం తెలుసుకొని కంపౌండ్ వాళ్ళు కట్టుకొని ఇవాళ ఆయనకి 1800 గజాల స్థలము టైల్స్ కంపెనీ యాజమాన్యానికి ముట్టగట్టిన ఘనత బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ది. ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము పర్మిషన్ దృష్టికి తీసుకపోతే అది ఎట్లయినా సరే కాలనీ వ్యక్తులు చాలా ఇబ్బంది గురవుతుర్రు, ఇళ్లకు నీళ్ళు వస్తున్నాయి, వాళ్ళు ఇళ్లలో వండుకోలేకపోతున్నారు అని అంటే వెంటనే అధికారులను తీసుకొస్తే మన అధికారులను తీసుకొచ్చినాం, ఏసీపీని అలాగే మేము కమిషనర్ని తీసుకొచ్చి చూపిస్తే వెంటనే ఏదైతే ఇప్పుడు గోడ మనం గులగొట్టింది మీరు చూసారు జేసీబీతోని, వీళ్ళకి విముక్తి కలిగించిన ఘనత కాంగ్రెస్ పార్టీకే చెందుతుంది, ముఖ్యంగా Paramshwar Reddy గారికి చెందుతుంది. ఇలా ఆపదలో ఎవరున్నా సరే Paramshwar Reddy గారి దగ్గరికి వస్తే పరమశివునికి చెప్పినట్టే అని చెప్పి నేను గంటా విధంగా చెప్తున్నా. ఎవరైనా ఆపదలున్నా సరే వాళ్ళని వెంటంటూ ఉండి వాళ్ళని కష్ట సుఖాలలో ఎంబడి ఉండి వాళ్ళని కడుపులో పెట్టి చూసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంకోటి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ అనేది అడుగడుగున ఎలాంటి అభివృద్ధులు చేసుకుంటూ పోతుందో ఇవాళ మనం సన్న బియ్యం చూసుకోవచ్చు, మనం ఇవాళ రేషన్ కార్డు చూసుకోవచ్చు, ఇలా బస్సే కావచ్చు, ప్రతి ఒక్కటి ఎవరైతే పేదలకు అవసరం పడ్డదో ప్రతి ఒక్కటి మేము చేసుకుంటూ పోతున్నాం.
నువ్వు తలకాయ పెడతా, నేను తలకాయ పెడతా.
రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరిని మేము కడుపులో పెట్టి చూసుకుంటామని చెప్పి చెప్తున్నాం.